చెప్పాను కదండి, ఇప్పుడు party చేయాలంటే chief cook always బిజీగా ఉంటాడు. ఇప్పుడు new year party preparation అయితే చేస్తున్నాడు అనమాట. చూడొచ్చు మీరు. ఇక బయట మా వాళ్ళు సక్లింగ్ పిగ్ అయితే రెడీ చేస్తున్నారు, చూద్దాం పదండి. ఆల్రెడీ పిగ్ అయితే పెట్టారు. ఆ డ్రమ్ కూడా ఈరోజు అయితే తయారు చేసామండి. అది పిగ్ కొంచెం పెద్దగా ఉంది, కొంచెం వెడల్పు కావాలనేపాటికి నార్మల్ సైజ్ మీద కొంచెం వెడల్పు అయితే చేసామన్నమాట. ఆ పిగ్ అలా తిరుగుతూ ఉండేటప్పుడు మళ్ళీ దానికి అయితే ఆయిల్ అప్లై చేస్తున్నారండి. దానికి చూస్తున్నారు కదా. అయితే ఇది ఫిలిపిన్ వాళ్ళ స్పెషల్ ఐటమ్ అండి. ప్రతి party అంటే సక్లింగ్ పిగ్ అనేది ఉంటుంది. మోస్ట్లీ new year Christmas పార్టీలకి కంపల్సరీగా వీళ్ళు పార్టీలో సక్లింగ్ పిగ్ అనేది పెడతారనమాట. అయితే లాస్ట్ టైం వేరే కంపెనీలో చేసినప్పుడు కూడా సేమ్ ఇలాంటి పార్టీ అయితే ఒక వీడియో అయితే పెట్టాను. వేరే వేరే నేషనాలిటీ, వేరే వేరే అలవాట్లు అండి. అయినా మనకి ఉన్న ఇష్టం ఉన్నా లేకపోయినా షిప్లో ఉన్నాం కాబట్టి అందరితో పాటు కలిసి ఉండాలి కాబట్టి మనం కూడా వాళ్ళతో పాటు కలిసి ఉన్నాం. అయితే ఇది టోటల్గా పిగ్గు రెడీ అవడానికి 3-4 అవర్స్ అయితే పడుతుందండి. 3-4 అవర్స్ వరకు అలా స్లోగా దాన్ని తిప్పుతూనే ఉంటారనమాట. మన ఇండియన్స్ కాకుండా వేరే నేషనాలిటీస్తో చేసేటప్పుడైతే మరి ఇలాంటి పార్టీలే జరుగుతాయండి. ప్రజెంట్ అయితే సేలింగ్లో ఉన్నామండి. ఇప్పుడు ఈ పార్టీలు కూడా సేలింగ్లో ఉన్నాం కాబట్టి చేసుకుంటే కుదురుతుంది. ఒక్కొక్కసారి అయితే పోర్ట్లోనే ఉంటాము. అలాంటప్పుడు మనకి పార్టీలు చేసుకుంటానికి అవకాశం ఉండదన్నమాట. లక్కీగా ఇప్పుడు మేము సేలింగ్లో ఉన్నాం కాబట్టి new year అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అయితే పక్కన ఇంకో చిన్న బార్బీక్యూ కూడా పెట్టారండి. ఇంకా వేరే ఐటమ్స్ అంటే సాసేజ్, చికెన్ అలాంటివి ఫ్రై చేయడానికి కూడా వేరేది పెట్టారనమాట. ఇక ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోవచ్చిందండి. ఆల్రెడీ 3 అవర్స్ అయితే అయిపోయిందనమాట. Happy new year decoration going అన్న. Happy new year. ఇంకా లోపలైతే ఇంకా party items అయితే రెడీ అయినాయండి. చీఫ్ కుక్ స్టీవర్డ్ కలిసి అయితే చేస్తున్నారు.
Very nice. ఇవైతే ప్రాన్స్ అండి, చాలా పెద్ద రొయ్యలు అనమాట. లాస్ట్ టైము స్కిన్ ఉంచి ఫ్రై చేశాడు, తినడానికి అవ్వలేదనమాట. అందుకని ఈసారి స్కిన్ అయితే తీసి ఫ్రై చేస్తున్నాడు. అయితే సింపుల్గా న్యూ ఇయర్ డెకరేషన్ అయితే అయిపోయిందండి, చూడొచ్చు మీరు. చీఫ్ కుక్ అయితే పార్టీ ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేస్తున్నాడండి, చూస్తున్నారు కదా. మా చీఫ్ కుక్ అయితే పిగ్ నోట్లో యాపిల్ అయితే పెట్టాడండి, చూడొచ్చు మీరు. చూసారు కదండి, పోర్క్ని అయితే అలాగా బార్బీక్యూలో కాల్చి ఇలా ఫైనల్గా తీసుకొచ్చి ఇలా ఐటమ్ అయితే డిష్లో పెడతారు. టోటల్గా ఇవి new year party items అండి, చూడొచ్చు మీరు. అయితే ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా తక్కువేనండి వేరే పార్టీలతో కంపేర్ చేస్తే. ఎందుకంటే మేము ఇప్పుడు లాంగ్ సేలింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. ప్రొవిజన్ కూడా కొంచెం తక్కువ ఉంది కాబట్టి చూసి కొద్దిగా ఐటమ్స్ అయితే తక్కువ చేశారు. ఇక మా వాళ్ళందరూ పార్టీ ఐటమ్స్ తినే పనిలో అయితే ఉన్నారనమాట. ఇక ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత మా చీఫ్ కుక్ అయితే మళ్ళీ గేమ్ గురించి ప్లాన్ చేస్తున్నాడండి. చూస్తున్నారు కదా, సర్కిల్స్ అయితే గీస్తున్నాడు.
Okay, game, game. Oh, eight people. We have, ano?
What?
We have ano?
So,
Batch, we have two batch. Two team. Two team.
Tinawag mo si Benny.
How many we have? Two team?
No, I mean, because only eight people.
Benny. Tawag mo si Benny.
You should be all
Yan o, 129.
$10.
This is the first game only. You got out.
Basta pag pumunta ko dito, wala pinag-move, tanggal na siya.
Left or right?
Oh, nag-isip ka pa eh.
Oh.
Okay okay, start start.
On the right.
అయితే ఇది కూడా అంతకుముందు ఆడిన గేమ్ లాంటిదేనండి, ఎస్ are no అని ఆడాం కదా, ఆ టైప్ గేమ్ అనమాట. కాకపోతే ఇది మొత్తం సైడ్కి లోపల బయట అలా జంప్ అయితే చేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా. అయితే మొత్తం అందరికీ ఒకే గేమ్లో సరిపోదు కాబట్టి రెండు గ్రూపులుగా అయితే చేశారు ఈ గేమ్ కూడా.
The first batch. In. Out. In. Right.
<laughs>
Out. In. Left.
Happy new year.
Right.
Left, up, down.
In. Right.
ఈ గేమ్ కూడా చాలా బాగుందన్నమాట. అంతకుముందు గేమ్ కన్నా చాలా ఫన్నీగా అయితే ఉంది ఇది. ప్రస్తుతానికి ఈ గ్రూప్లో కూడా ముగ్గురు అయితే మిగిలారు అనమాట. ఇక ఈ గ్రూప్లో అయితే ఇద్దరు మిగిలారండి. చూద్దాం వీళ్ళలో విన్నర్ ఎవరు.
Then and it's in, I stay in, and he said in means again same thing. But left, right always change. Okay.
Okay. In. Left. Right. Out. Out. In. Left. Left. Okay, missing out. Okay, okay. So all again. In, out, all out, all out, all out. Okay. In. Out. In. In. Left. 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 Out. Out. In. In. Left. Left. Right. Right. Left. In. Out. Out. Left.
In. Left. Right. Right. Out. In. Left. Out. In. Right. Left. Out. Okay.
అయితే లాస్ట్కి ఒక ముగ్గురు అయితే మిగిలామన్నమాట.
In. Left. Left. Out. In. In. Left.
అయితే ఆ గేమ్ తర్వాత కూడా చాలా గేమ్లు అయితే ప్లాన్ చేశారండి. చాలా గేమ్లు అయితే ఆడాము. అయితే ఇక ఆ గేములు ఎంత చూసుకుంటే చాలా టైం పట్టిద్ది, అందుచేత ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. ముందుగా అందరికీ new year wishes అండి. సో చూశారు కదండి షిప్లో పార్టీలు ఎలా జరిగిందో, కొంచెం ఫన్నీ గేమ్స్తో అంతా బాగానే జరిగింది. న్యూ ఇయర్కి అయితే గ్రాండ్గా welcome అయితే చెప్పాను అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.